హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా ఉండే మైసూరు బోండాలు పర్ఫెక్ట్గా రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా కూడా కుదురుతుందండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్ దాకా పుల్లటి పెరుగు వేసుకొని బాగా బీట్ చేసుకోండి. మనకి బీట్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా కన్సిస్టెన్సీ మనకి ఎక్కడ కూడా మనకి ఉండలు లేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా బాగా బీట్ చేసుకోండి. కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండేటట్టు చూసుకొని దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని, ఒక పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడాని వేసుకోండి. అలాగే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెని వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. బేకింగ్ సోడా వేసుకోవడం వలన మనకి పిండి అనేది కూడా చక్కగా నురగ నురగగా ఫామ్ అవుతుందండి. మనం ఇలా కలిపే కొద్దీ మనం ఈ బేకింగ్ సోడా కరిగే కొద్దీ కన్సిస్టెన్సీ చూడండి ఎలా ఫామ్ అవుతుందో. ఇలా బాగా నురగగా వస్తేనే కరెక్ట్గా మనకి బ్యాటర్ అనేది రెడీ అవుతుందండి. దీంట్లోనే ఏ కప్పుతో అయితే మనం పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్ దాకా మైదా పిండి వేసుకోండి. ఒకవేళ మీరు మైదా పిండికి బదులు గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చండి. గోధుమ పిండితో అయినా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కన్సిస్టెన్సీని ఎక్కడ కూడా పిండి ముద్దలు లేకుండా మిక్స్ చేసేసుకోండి. ఒకవేళ మీకు పిండి ఇక్కడ గట్టిగా అనిపిస్తే కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటూ పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. నాకైతే అదే పెరుగుతో చక్కగా పిండి అంతా కలిసిపోయిందండి. ఎక్కడ కూడా పిండి ముద్దలు లేకుండా ఒకటికి రెండు సార్లు ఇలా బీట్ చేసుకుంటూ చక్కగా ఐదు నుంచి పది నిమిషాల పాటు పిండి అంతా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోండి.
పిండి అనేది ఇలా సాగుతూ వస్తేనే పిండి కన్సిస్టెన్సీ మనకి పర్ఫెక్ట్గా ఉందని అర్థం అండి. ఎప్పుడూ కూడా మైసూర్ బోండాలు వేసుకునేటప్పుడు పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టే చూసుకోండి. ఎంత బీట్ చేసుకుంటే అంత సాఫ్ట్గా చక్కగా వస్తాయండి. దీంట్లోనే సన్నగా తరిగిపెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక పచ్చిమిరపకాయని చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. కొద్ది కరివేపాకు వేసుకొని ఈ మిశ్రమాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట నుంచి గంట పాటు పక్కన పెట్టేసేసుకోండి. పిండి అనేది అప్పుడు ఇంకా ప్లఫీగా సాఫ్ట్గా తయారవుతుందండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని చక్కగా పిండి వేసుకునేటప్పుడు చూపిస్తున్న చూడండి, చేతి కొంచెం నీళ్ళు అద్దుకొని తర్వాత పిండిని ఈ విధంగా వేసుకోండి. అప్పుడు మనకి రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత వీటిని చక్కగా ఈ విధంగా వేసుకోండి. మనం వేసే కొద్దీ చక్కగా ఒక్కటి పొంగి ఈ విధంగా పైకి వస్తుందండి. అటు ఇటు తిప్పుకుంటూ మంచి రంగు వచ్చేదాకా వేయించేసేసుకోండి. ఫస్ట్ హై ఫ్లేమ్లో ఉండాలండి. ఇవి వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండాలి. తర్వాత medium to high flame adjust చేసేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, మంచి రంగు వచ్చేదాకా వీటిని వేయించేసేసుకొని తర్వాత వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే అండి.
చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే కనుక పర్ఫెక్ట్గా మనకి మైసూర్ బోండాలు అనేది వస్తాయి. పిండి మనకి ఈ విధంగా కలుపుకుంటేనే చక్కగా వస్తాయండి. బయట మైసూరు బోండాలు కొంచెం గట్టిగా అనిపిస్తాయి, కానీ మనం చేసుకునే మైసూరు బోండాలు చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయండి. వీటిని మనం చట్నీతో సర్వ్ చేసేసుకుంటే సూపర్గా ఉంటాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా లేదా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చక్కగా ఈ మైసూర్ బోండాలు ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇంకెందుకు
ఎందుకు ఆలస్యం, మీరు కూడా సింపుల్గా ఈ విధంగా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. మీకు ఏమైనా వీడియో కావాలి అనుకుంటే నాకు కామెంట్ రూపాన్ని తెలియచేయండి, నేను ఆ విధంగా చేసి చూపిస్తాను. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ, అలాగే నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. And thank you for watching.